నేటి నుండి టాలీవుడ్ లో షూటింగ్స్ పూర్తిగా బంద్ కాబోతున్నాయి. నిన్న జరిగిన చర్చల్లో ఫెడరేషన్ డిమాండ్స్ కు ఛాంబర్ ఒప్పుకోకపోవడంతో షూటింగ్లు బంద్ చేస్తున్నట్లు ప్రకటించింది ఫిల్మ్ ఫెడరేషన్. వేతనాల పెంపుకు సమ్మతించిన నిర్మాతలకు చెందిన సినిమాల షూటింగ్స్ కూడా బంద్ ప్రకటించారు. ఫెడరేషన్ కు సహకరించకుండా షూటింగ్స్ బంద్ చేయాలని నిర్మాతలకు ఫిలిం ఛాంబర్ ఆదేశించింది. నేటి నుండి షూటింగ్స్ ఎక్కడికక్కడే నిలిచిపోనున్నాయి. కండిషన్ కు ఫెడరేషన్ ఓకే అంటేనే వేతనాలు పెంచుతామని నిర్మాతలు చెప్పారు. ముప్పై శాతం వేతనాలు పెంచితేనే షూటింగ్స్ కు వెళ్తామని ఫెడరేషన్ నాయకులు చెబుతున్నారు. నిర్మాతలు చెప్పిన పర్సంటేజ్ విధానం తమకు అంగీకారం కాదని ఫెడరేషన్ కార్మికులు తేల్చి చెప్పారు. నిర్మాతలు కొన్ని యూనియన్లను విడగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని పీపుల్స్ మీడియా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ సినీ కార్మికులకు క్షమాపణ చెప్పాల్సిందేనని ఫిలిం ఫెడరేషన్ డిమాండ్ చేస్తోంది. షూటింగ్స్ బంద్ నేపథ్యంలో ఇవాళ నిర్మాతలు ఫెడరేషన్ నాయకులతో తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి చర్చలు జరపబోతున్నారు. ఫెడరేషన్ నాయకులు ఇవాళ మధ్యాహ్నం మంత్రి కోమటిరెడ్డిని కలిసే అవకాశం ఉంది. వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరిస్తామని ఇప్పటికే మంత్రి చెప్పారు. మరోవైపు టాలీవుడ్ లో నెలకొన్న ఈ వివాదం త్వరలోనే ముగిసి షూటింగ్స్ మళ్లీ స్టార్ట్ అవ్వాలని నిర్మాతలు కోరుకుంటున్నారు.